Hi అండి, నమస్తే. Welcome to Lasya vlogs and kitchen. ఈరోజు వీడియో వచ్చేసి గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. పగుళ్ళు లేకుండా, లోపల ఉండలు లేకుండా, నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా వస్తాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను వచ్చేసి ఎంటీఆర్ gulab jamun five hundred grams తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ ఈ పిండిని వచ్చేసి నేను కప్ కొలతలో కొలుచుకుంటున్నాను, ఎందుకంటే షుగర్ క్వాంటిటీ కూడా ఈజీగా అర్థమవుతుంది. ఓకేనండి, నేను తీసుకున్న పిండి వచ్చేసి ఇక్కడ ఫోర్ కప్స్ అయింది. ఈ పిండి మొత్తాన్ని కూడా ఉండలు ఏమీ లేకుండా ఇలా ఏమన్నా ఉండలు ఉంటే ఇలా నలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ స్మూత్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా లైట్ లైట్గా ఇలా ఏళ్ళతోటే ఇలా కలుపుకోవాలి. వాటర్ అయితే ఒకటేసారి పోయకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ ఇలా కలుపుకోండి, ఎందుకంటే ఈ పిండిలో చాలా తక్కువ వాటర్ పడతాయి. చూడండి, ఈ విధంగా ఎక్కువ ప్రెషర్ లేకుండా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి టెన్ మినిట్స్. నెక్స్ట్ వచ్చేసి షుగర్ సిరప్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ కప్పు పిండికి ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీరు షుగర్ సిరప్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు పిండికి రెండు కప్పుల షుగర్ వేసుకోండి. ఇక్కడ వాటర్ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో సిక్స్ కప్స్ షుగర్కి సిక్స్ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు షుగరు వాటరు కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. దీనికి పాకం ఏం అవసరం లేదండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకొని గ్యాస్ బంద్ చేసుకోవడమే. ఇప్పుడు బంద్ చేసిన తర్వాత ఇందులో లెమన్ డ్రాప్స్ ఒక ఫైవ్ టు సిక్స్ డ్రాప్స్ వేసుకొని పక్కన పెట్టుకో. ఈ లెమన్ వల్ల షుగర్ మళ్ళీ గడ్డ కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న పిండిని తీసుకోవాలి. చూడండి, లోపల లేయర్ లేయర్లుగా ఎలా ఉందో. ఇలా ఉంటే గులాబ్ జామున్ లోపల పిండి లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం బాల్స్ని ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై అయినప్పుడు కొంచెం షుగర్ సిరప్ని పీల్చుకొని కొంచెం లావుగా అయ్యి పర్ఫెక్ట్ సైజులో వస్తాయి. ఇవి పగుళ్ళు లేకుండా రావాలంటే కొంచెం పిండిని తీసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ పైనకి రానివ్వాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి మొత్తాన్ని కూడా ఇలా చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, పగుళ్ళు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఓకేనండి, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. వీటికి ఆయిల్ అయితే ఫుల్ వేడిగా ఉండకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం లైట్ వేడిగా ఉన్నప్పుడే ఇలా బాల్స్ని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత వెంటనే సిమ్లో పెట్టేసి ఇలా ఒకసారి కదిలిస్తూ ఉంటే అవే పైనకి వస్తూ ఉంటాయి. చూడండి పొంగుతూ ఎలా పైనకి వస్తున్నాయో. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత పైనకి వచ్చిన తర్వాత గరిటెతో ఒకసారి కలుపుతూ ఇలా రౌండ్గా తిప్పుతూ ఉండాలి. గరిటెతో ఇలా తిప్పుతూ ఉండడం వలన అన్ని వైపులా పర్ఫెక్ట్గా కాలి మంచి కలర్ అయితే వస్తుంది. ఇవి లైట్ కలర్లో తీసుకోకూడదండి, కొంచెం కలర్ వస్తేనే పాకంలో వేసిన తర్వాతకి ఇంకా లైట్ కలర్లో అయిపోతాయి. అన్ని వైపులా కాలి ఈ కలర్ రాగానే తీసుకొని పక్కన పెట్టుకోండి. అన్నీ కూడా ఇలాగే వేయించుకొని పక్కన పెట్టుకోండి. అన్నీ కలిపి ఒకటేసారి వేసుకోవచ్చు. తీసింది తీసినట్టుగా వేస్తే ఒకదానికి పాకం పీలుస్తుంది, ఇంకో దానికి పీల్చదు. ఇప్పుడు వీటి ఈ బాల్స్ అన్నిటిని కూడా షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. షుగర్ సిరప్ అయితే చల్లారిపోయిందండి. ఈ బాల్స్ అయితే వేడిగా ఉన్నాయి కదా, అలా అయితే సరిపోతుంది. రెండు వేడిగా అయితే అస్సలు ఉండకూడదు. షుగర్ సిరప్లో వేసిన తర్వాతకి కలపకుండా రెండు నుంచి మూడు గంటల వరకు వదిలేసేయండి. అవి తర్వాతకి పాకం పీల్చుకొని పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, లోపల పిండి లేకుండా జ్యూసీగా ఉన్నాయి. అంతేనండి, యమ్మీ గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏ sweet ఇష్టమో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye friends.